Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning KIBHO family members. ఈ యొక్క వీడియోలో అయితే మన కే వ్యాలెట్ అయితే మనకైతే నిన్న ఈవినింగ్ అయితే రిలీజ్ కావడం జరిగిందండి. దాని గురించి మీ అందరికీ కూడా కొన్ని ముందు మాటగా కొన్ని విషయాలు చెప్పాలండి. సో అది చెప్పడానికి మాత్రమే ఈ వీడియో రిజిస్ట్రేషన్ వీడియో అనేది వస్తుందండి. అది ఎందుకు డిలే లేట్ అవుతుందో మీకైతే కొంచెం నేను వివరించాల్సి ఉంది. సో దయచేసి అందరూ కూడా గమనించాలండి. ఈ యొక్క వీడియో అయితే చూసినట్లయితే అసలు ఏం జరుగుతుంది మీకు కొంచెం క్లారిటీ వస్తుంది. దీనివల్ల మీకు వచ్చే బెనిఫిట్ ఏమిటి మొత్తం కూడా సింపుల్గా చెప్పేస్తానండి. సో గమనించాలి అందరూ కూడా. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ మీద కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మంది KIBHO సభ్యులకి అయితే వీడియో షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాం ఖచ్చితంగా. ముందుగా చూసినట్లయితేనండి మన కే వ్యాలెట్ అనేది మనకైతే నిన్న ఈవినింగ్ అయితే విజయవంతంగా రిలీజ్ కావడం అయితే జరిగింది. ఓకే, బాగానే ఉంది అక్కడి వరకు. అయితే చిన్న విషయం అండి, ముందుగా మీకైతే ఆ వెబ్సైట్ అనేది ఏ విధంగా రూపొందించారో చూపించాలనుకుంటున్నాను మీకు నేను. సో చూసారు కదండి, ఇదండి మన కే వ్యాలెట్కి సంబంధించిన లోగో అయితే ఇది చూడండి, కే అని మనకి వ్యాలెట్లో ఉంటుంది. సో మన అప్లికేషన్కి సంబంధించిన వెబ్సైట్ అయితే ఉందని చెప్పుకోవచ్చండి. Your gateway to multi chain crypto అంటే మనం అన్ని రకాల క్రిప్టోని అయితే ఇక్కడ నుంచి కూడా హ్యాండిల్ చేసుకోవడానికి, ట్రేడ్ చేసుకోవడానికి, స్వాప్ చేసుకోవడానికి మనకైతే బాగా హెల్ప్ అయితే అవుతుంది చూస్తున్నారండి. సో దీనికోసమే మనకైతే దీన్ని తయారు చేయడం జరిగింది. మన KIBHO సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఇదైతే చాలా చాలా మేలు అయితే చేయబోతుందండి. దీంట్లో కూడా మనకి Free Mining అయితే పెట్టడం జరిగింది CEO గారు అయితే. సో దాని ద్వారా కూడా మనకైతే మంచిగానే ఇన్కమ్ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అది కూడా ఫ్రీగా, ఉచితంగానండి. ఇదంతా కూడా మనకి ఫ్రీగానే ఉంటుంది, అదైతే గమనించండి. ఇక్కడ చూసినట్లయితేనండి ఇదండి మన యొక్క వెబ్సైట్ సంబంధించిన ఓవర్ వ్యూ. ప్రతి వెబ్సైట్కి కూడా, ప్రతి యాప్కి కూడా ఒక వెబ్సైట్ అయితే ఉంటుంది. మన ఓవర్ వ్యూ అయితే ఇదండి. మన ఎక్స్చేంజ్ సారీ మన కే వ్యాలెట్కి ఏదైతే బ్లాక్ చైన్ సపోర్ట్ ఏదైనా ఉందనుకుంటే రెండు సపోర్ట్లు అండి మనకైతే. మన బ్లాక్ చైన్ సపోర్టర్స్ ఎవరంటే BSC Tron అంటే బైనాన్స్ స్మార్ట్ చైన్ అండి. బైనాన్స్ వాళ్ళు అయితే మనకి ఇక్కడ సపోర్ట్గా ఉన్నారు. ఇంకా దాంతోపాటు ట్రోన్ వాళ్ళు కూడా మనకైతే TRX వాళ్ళు అయితే హెల్ప్ఫుల్ ఉన్నారని చెప్పుకోవచ్చండి. సో ఈ రెండు నెట్వర్క్లు కూడా మనకైతే బాగా సపోర్ట్ అయితే ఇస్తున్నారు. సో ఈ విధంగా మనకైతే మంచిగా మన CEO గారు దీని అయితే డిజైన్ చేయడం జరిగిందని చెప్పుకోవచ్చండి. సో చూసారు కదా ఇక్కడ ఈ విధంగా మనకైతే మొత్తం కూడా ఇంటర్ఫేస్ అయితే ఉంటుందండి. సో మీరు గమనించవచ్చు. ఇంకో చిన్న విషయం అండి, ఇక్కడ మనకి ఎవరైతే మీరు అకౌంట్ తీసుకుంటారో వారందరికీ కూడా సెల్ఫ్గా అండి మనకి 0.04 KBC coin అనేది మనకైతే Free Mining జరుగుతుంది. 0.04 KBC మనకైతే ఇక్కడ Free Mining అయితే మీకైతే వస్తుందండి. ఇంక దాంతోపాటు మీరు ఫ్రెండ్స్ని రిఫర్ చేయడం ద్వారా, మీ టీం సభ్యులను రిఫర్ చేయడం ద్వారా మీకైతే మంచిగా మైనింగ్ అయితే జరిగి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా మనకి KBCT సంపాదించుకునే అవకాశం ఉందని చెప్పుకోవచ్చండి. సో దీని మొత్తం సప్లై ఎంత అంటే 30 కోట్లు మాత్రమే. మన డీకాయిన్ సప్లై 2 కోట్లు అనుకోండి. మన KBCT యొక్క టోటల్ సప్లై వచ్చేసి 30 కోట్ల కాయిన్లు అండి. సో అదైతే మీరు గమనించాలి. కాబట్టి ఇక్కడ ఇవంతా కూడా మనకైతే ఫ్రీగానే వస్తుంది కాబట్టి చేసుకోవచ్చండి. అయితే చాలామంది కూడా సార్ మీ రెఫరల్ లింక్ ఇవ్వండి, రిజిస్ట్రేషన్ వీడియో చేయండి అని అడుగుతున్నారండి. చిన్న విషయం అండి, మనకైతే ప్రజెంట్ అయితే ఎక్కువ మంది ట్రై చేయడం వల్ల ఈ ప్రాసెస్ మొత్తం కూడా మనకి ఫోన్ నెంబర్తో పని లేదండి. అంతా కూడా అకౌంట్ క్రియేషన్ మొత్తం కూడా జీమెయిల్ మీద ఆధారపడి ఉంది. మన జీమెయిల్ మీద ఆధారపడి ఉందండి. సో గమనించాలి అందరూ కూడా. ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రజెంట్ అయితే ఎవరైతే రిజిస్ట్రేషన్ చేద్దామని ట్రై చేస్తున్నారో వాళ్ళకైతే ఓటీపీలు రావట్లేదు. నేను మార్నింగ్ ట్రై చేస్తున్నాను, నేను పొద్దునుంచి ట్రై చేస్తున్నానండి. ఓటీపీ అయితే ఇప్పటివరకు రాందలేదు. సో ఇంకా నేనే అకౌంట్ అయితే రెడీ చేసుకోలేకపోయానండి. సో గమనించాలి, నేను అకౌంట్ చేసుకున్న వెంటనే మీకు అర్థమయ్యేలాగా రిజిస్ట్రేషన్ వీడియో మీకైతే పంపిస్తానండి. సో అదైతే మీరు దయచేసి వెయిట్ చేయండి. ఇది కొంచెం పకడ్బందీగా ప్లాన్ చేసిన కొంచెం టఫ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ట్రస్ట్ వ్యాలెట్లో మనకి ఏ విధంగా 12 పదాలు ఉంటాయో సీక్రెట్ ఫేజ్ అనేది సేమ్ మన కే వ్యాలెట్లో కూడా ఇంక్లూడ్ చేశారండి. ఆ 12 పదాలు మీరు చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలండి. లేదనుకోండి మీరు ఒక్కసారి పోగొట్టుకున్నారనుకోండి, మీ కే వ్యాలెట్లో ఎన్ని డబ్బులు ఉన్నా, ఎంత మైనింగ్ కాయిన్స్ ఉన్నా సరే మీకు పోయినట్టేనండి. ఆ 12 పదాలు చాలా జాగ్రత్తగా మీరు ఒక బుక్లో రాసుకొని చాలా భద్రంగా ఉంచుకోవాల్సిందేనండి, తప్పదు ఎవరికైనా సరే. అది ఎలా దాచుకోవాలనేది మీకు రిజిస్ట్రేషన్ వీడియో చేసినప్పుడు మీకు అర్థమైద్ది. సో ప్రజెంట్ అయితే నేను పొద్దున్న ట్రై చేస్తున్నాను, ఓటీపీ అయితే ఇంకా రావట్లేదండి. ఓటీపీ ఇప్పటి వరకు రావలేదు, చాలామంది కూడా ఇంకా రావట్లేదు. సో మనకి మన యాప్ స్టార్ట్ అయ్యి 1 డే కూడా కావలేదు కాబట్టి సో మనకి చిన్న చిన్న ఇబ్బందులు ఏదో ఉంటాయి ఒక 2-3 డేస్ వరకు. సో ఒకటైతే గమనించాలి మీరు, లింక్ అనేది కావాలి సార్ వెయిట్ చేస్తున్నాను అనుకున్న వాళ్ళు మాత్రం వెయిట్ చేయండి. మీకైతే అది వచ్చిన తర్వాత మనకు వచ్చిన తర్వాత నా అకౌంట్ రెడీ అయిపోయిన తర్వాత మీకైతే నేను రెఫరల్ లింక్ అనేది ఇచ్చి ఒక వీడియో చేస్తానండి. దయచేసి వెయిట్ చేసేవాళ్ళు మాత్రం వెయిట్ చేయండి. లేదనుకుంటే మీకు అందుబాటులో ఉన్న మీ లీడర్స్ని, మీ సీనియర్స్ దగ్గర అకౌంట్ తీసుకొని అకౌంట్ తీసేసుకోండి, లింక్ తీసుకొని, పర్లేదు, ఇబ్బంది లేదు. ఎందుకంటే మనందరం KIBHO కమ్యూనిటీనే కాబట్టి ఎవరి దగ్గర ఒకన్న ఐడియా కాబట్టి మీరు కుదిరితే వెయిట్ చేయండి నా కోసం. లేదనుకుంటే మీకు అందుబాటులో ఉన్న లింక్తో మీరైతే ప్రొసీడ్ అయితే అయిపోండి. అదైతే మీ ఇష్టం అండి, ఇబ్బంది ఏం లేదు. సో ఇవన్నీ చెప్పాలి కాబట్టి ఒక వీడియో అయితే చేస్తున్నాను. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఇంకో చిన్న విషయం అండి, మన యాప్ వచ్చేసి ప్రజెంట్ అయితే మనకి ఆండ్రాయిడ్ వర్షన్ APK file మాత్రమే ఉందండి ప్రజెంట్ అయితే. ఇంకా గమనించాల్సింది ఏంటంటే, సార్ మనకి ప్లే స్టోర్లోకి రాదా అని మీ డౌట్ అండి. వస్తుందండి. మనకి ప్లే స్టోర్లోకి ఒక అప్లికేషన్ని మనం ఎక్కియాలంటే ఒక 2-3 వీక్స్ ముందే మనమైతే ఆ అప్లికేషన్ సబ్మిట్ చేయాలి. ఆల్రెడీ మన CEO గారు అయితే అప్లికేషన్ ఇచ్చారంట. ఇంకొక 2-3 వీక్స్ తర్వాత మనకి ప్లే స్టోర్లో కనిపించిద్ది. మన KWallet app అనేది ప్లే స్టోర్లో మనకైతే కనిపిస్తుంది. అప్పుడు చాలామందికి కూడా డైరెక్ట్గా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. అప్పటి వరకు అయితే ఈ APK file ద్వారా మాత్రమే చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందండి. సో అదైతే మీరు గమనించాలి. కాబట్టి ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి, ఎలా అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి అనేది వీడియో సిద్ధమైన వెంటనే ఒక్క నిమిషం కూడా లేట్ చేయను, మీకైతే నేను పోస్ట్ చేస్తాను ఛానల్లో. సో ఛానల్ చెక్ చేస్తూ ఉండండి. ఈవినింగ్ కానీ మనకి ఆఫ్టర్నూన్ కానీ వీడియో వచ్చే ఛాన్సులు అయితే ఉన్నాయి. సో చూద్దాం, ఆ ప్రక్రియ స్టార్ట్ అయింది అనుకోండి, ఓటీపీలు బాగానే రావడం, నేను క్రియేట్ చేసేసుకొని మీకు వెంటనే వీడియోతో పాటు లింక్ కూడా ఇస్తానండి. సో అదైతే నేను చెప్పగలను. కాబట్టి వెయిట్ చేసేవాళ్ళు అయితే వెయిట్ చేయండి. సో మనకి ఈ విధంగా కొన్ని మంచి మంచి ఫీచర్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ చూసినట్లయితే ఇప్పటి వరకు అయితే మనం ట్రస్ట్ వ్యాలెట్ యూస్ చేస్తామండి సాధారణంగా, కానీ దానికి రీప్లేస్మెంట్గా మన KWallet అయితే రావడం జరిగింది. మీ డౌట్ రావచ్చు, సార్ ఇది తయారు చేసింది మన CEO daddy గారే కదా, ఇది అసలు నిజమైన డీసెంట్రలైజ్డ్ వ్యాలెటా కాదా, ఇది లోకల్ అంటున్నారా అనకలేదు, ఏం లేదండి. చూడండి, డెమో పిక్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. ఇవన్నీ డెమో పిక్సే, 1 2 3 ఇవన్నీ కూడా డెమో పిక్సే. డెమో పిక్సే ఎంత అద్భుతంగా ఉంటే ఇంకా యాప్ అనేది ఇంకెంత బాగుంటుందో మీకే ఆలోచించుకోండి అని చెబుతున్నాను. మనం మనకు నచ్చిన క్రిప్టోని బై, సెల్లు, స్వాప్ అన్నీ కూడా చేసుకోవచ్చండి. సెండ్ రిసీవ్ కూడా చేసుకునే అవకాశం మనకైతే కల్పించబోతున్నారు. మనకి ఫోన్ నెంబర్తో అయితే ఏ పని లేదు ఇక్కడ, అంతా కూడా మన జీమెయిల్ మీదే బేస్ అయి ఉంటుందండి. సో మీ జీమెయిల్ని వీలైనంత భద్రంగా ఉంచుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే కొంచెం స్కామర్స్ మరి ఎక్కువైపోయారని చెప్పుకోవచ్చు మార్కెట్లో. సో గమనించండి. ఇంకా అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనకి లెవెల్ గిఫ్ట్స్ కూడా, సారీ లెవెల్లో ఇన్కమ్ అనేది బాగా పెట్టారండి Free Mining కాబట్టి. సో అందరూ కూడా ఖచ్చితంగా చేసుకోండి, ఫ్రీగా మైనింగ్ జరుగుతుంది. ఇది ఎప్పుడు విత్డ్రా చేసుకోవచ్చు అంటే మనకి CEO గారు డేట్ ప్రకటిస్తారు డిసెంబర్లో కానీ నవంబర్లో కానీ. అప్పటి నుంచి మనకి Free Mining వాటిని మనమైతే క్యాష్ చేసుకోవచ్చు. సో KIBHO సభ్యులు అందరూ కూడా చేసుకోవాల్సిందే, తప్పదు కదా. అదనంగా ఒక బెనిఫిట్ పెట్టారు అందుకే. సో అదైతే మీరు గమనించాలండి. చూసారు కదా, మన అన్నీ కూడా అండి. మనం ఏవైతే రెగ్యులర్గా వాడుతూ ఉంటామో వాటి గురించి అయితే మరీ ఇంక్లూడ్గా రాశారు ఇక్కడ. చూసినట్లయితే ఈ పిక్లో మీరు మన కేబీసిటీ గురించి ఉంది, ఇంకా దాంతోపాటు మన క్యూసీసీ కాయిన్ గురించి ఉంది, మన ఐఎస్డిటి గురించి అయితే ఉందండి. మరీ ముఖ్యంగా మనం అయితే ఈ మూడింటి గురించి ప్రద్దా మాట్లాడుకుంటున్నాం కదా, కేబీసిటీ కాయిన్ గురించి, క్యూసీసీ గురించి, ఐఎస్డిటి గురించి. సో వాటి లోగోస్ కూడా మనకైతే కొంచెం రిలీజ్ అయినట్టుగా అనిపిస్తుంది. చూడండి, కేబీసిటీ అయితే అలా ఉంది బ్లాక్ది, క్యూసీసీ అయితే క్యూ సింబల్ అయితే ఉంది, ఐఎస్డిటి అయితే ఐఎస్డిటి అని మనకైతే గ్లోబ్ సింబల్ మీద మనకైతే రాయడం జరిగిందండి. సో ఈ విధంగా వాళ్ళైతే దీన్ని తయారు చేయడం జరిగిందండి. ఇంకో విషయం, మన డీక్యూ ఎక్స్చేంజ్లో అకౌంట్ ఎవరైతే తీసుకోలేదో దాంట్లో కూడా తీసుకోండి, లింక్స్ అయితే ఉంటాయి అన్నీ కూడా. డీక్యూ ఎక్స్చేంజ్ ఏంటంటే మన క్రిప్టో ఎక్స్చేంజ్ అండి. అది డిసెంబర్లో మనకైతే లాంచింగ్ అయిన తర్వాత నుంచి మన డీ కాయిన్స్, మన KIBHO కాయిన్స్, బీసీటీ కాయిన్స్ ఉన్నాయి కదా, క్యూఎల్ఎఫ్లో నుంచి అక్కడికే మనం పంపించుకొని వాటిని అమ్ముకోబోతున్నామండి. సో కే వ్యాలెట్ మనకి ఇంపార్టెంటే, దాంతోపాటు ఇక్కడ మన డీక్యూ ఎక్స్చేంజ్ ఇంపార్టెంటేనండి. సో అందరూ కూడా అన్నిట్లో కూడా అకౌంట్ తీసుకోండి, ఫ్రీయే కాబట్టి మీకు బెనిఫిటే. మన వాళ్ళు చేసే ట్రేడింగ్ మీద అంటే వాళ్ళకి నచ్చిన క్రిప్టో కాయిన్ని, లేదంటే మన డీ కాయిన్ని, లేదంటే మన కాయిన్స్ ఏవైతే ఉన్నాయో వాటినైనా సరే, ప్రపంచంలో ఉన్న ఏ క్రిప్టో అయినా సరే మన డీక్యూ ఎక్స్చేంజ్ నుంచి వాళ్ళు కొనినా సరే అమ్మినా సరే మనకైతే లైఫ్ లాంగ్ కూడా కొంచెం కమిషన్ వచ్చేలాగా మనకైతే డిజైన్ చేయడం జరిగింది. 25 లెవెల్ వరకు ఇస్తారు. సో ఇదంతా కూడా ఫ్రీ ఆఫ్ కాస్టే కాబట్టి ప్రతిదీ కూడా మీరు చేసుకోవాలని నేను కోరుకుంటున్నానండి. సో మన కే వ్యాలెట్కి అయితే ఈ విధంగా మంచి మంచి బ్లాక్ చైన్ సపోర్ట్స్ అయితే ఉన్నాయి. బిఎస్సి వాళ్ళు అయితే ఉన్నారు, ట్రోన్ వాళ్ళు అయితే ఉన్నారు. సో మంచిగానే మనకి కే వ్యాలెట్ అనేది డీసెంట్రలైజ్డ్ వ్యాలెట్టే మనకైతే మార్కెట్లో అయితే బాగా అద్భుతంగా రన్ అయితే కాబోతుంది. సో ఎవ్వరు కూడా మొహాట పడక్కర్లేదు, దాంతోపాటు అనుమానం పడక్కర్లేదండి. మనకైతే అన్నీ కూడా మంచిగా ట్రేడ్ చేసుకోవచ్చు. 100% మనకైతే సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచడానికి అయితే మన CEO గారు అయితే ప్లాన్ చేయడం జరిగింది ఇదంతా కూడా. సో అందరూ కూడా వెయిట్ చేయండి. కే వ్యాలెట్కి సంబంధించిన రిజిస్ట్రేషన్ వీడియో అనేది వీలైనంత వేగంగా మన ఛానల్లో తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. నా లింక్ ద్వారా చేయాలనుకునే వాళ్ళు మాత్రం దయచేసి వెయిట్ చేయండి. లేదనుకుంటే వెయిట్ చేయలేమనుకుంటే మీకు అందుబాటులో లింక్ ద్వారా మీరైతే ఈ అకౌంట్ తీసేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. సో అదైతే గమనించండి. కాబట్టి ఈ యొక్క వీడియో అయితే మీ అందరికి కూడా అర్థమైంది అనుకుంటున్నాను ఖచ్చితంగా. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన KIBHO సభ్యులకు దయచేసి వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా కోరుకుంటున్నాను ఖచ్చితంగా. Thank you.